Hi, welcome back to my channel. ఈరోజు కథ అందమైన జీవితం 35వ భాగాన్ని వినేద్దాం. సిరి ఏమైంది అన్నాడు. ఏం లేదు బావా, అయినా నా ఒంటి మీద ఎందుకు చేయి వేస్తున్నావు, నీకు తెలీదా నేను ఎలాంటి దాన్నో పౌరుషంగా అడిగింది. సారీ, నువ్వు మాట్లాడకుండా సైలెంట్గా ఉన్నావు కదా, ఏమైందా అని ఆలోచిస్తూ భుజంపై చేయి వేశాను, రియల్లీ సారీ అన్నాడు. ఎందుకు బావా సారీ చెబుతున్నావు, నేను సారీ చెప్పమని అడగలేదు కదా అంది. నువ్వు ఎలాంటి దానివో నాకు తెలుసు సిరి, నీ క్యారెక్టర్ ఏంటో కూడా తెలిసి భుజంపై చేయి వేయటం తప్పే నొచ్చుకుంటూ అన్నాడు. అంతే, ఆ మాటకి కోపంగా రేవంత్ షర్ట్ కాలర్ పట్టుకుని గోడకి లాక్ చేసి సూటిగా అతని కళ్ళలోకి చూసి, నేను ఎలాంటి దాన్నో ఏంటో తెలిసే నైట్ అలా మాట్లాడావా బావా కంటతడితో అడిగింది. విస్తుపోయాడు రేవంత్. చెప్పు ఎందుకు అలా మాట్లాడావు అంటూ చొక్కా కాలర్ పట్టుకుని నిలదీసింది. అంతే, ఫ్యూచర్లో నువ్వు. ఆహా అవునా, నేనేమన్నా రజనీ లాంటి దాన్ని అనుకున్నావా, మొగుడు పక్కనుండగా మరో అబ్బాయితో ఎఫ్ఐఆర్ పెట్టుకోవడానికి? చూడు, రజనీ చేసిన పని మనసులో పెట్టుకుని అందరూ అమ్మాయిలు అలా చేస్తారని అనుకుంటే చాలా తప్పు. ఒక అమ్మాయి మాటని బట్టి మీరు అంచనా వేస్తారు కదా, మరి నేను తప్పు చేసేదానిలా కనపడ్డానా? కోపంగా మాట్లాడింది. కానీ తనకి కన్నీరు ఆగటం లేదు. నేనేదో మాట వరుసగా అలా మాట్లాడాను, కానీ నువ్వు అలాంటి దానివని నా ఉద్దేశం కాదు రజని, ఆమె కంట్లో కన్నీరు చూడలేకన్నాడు. నా ఉద్దేశం అది కాదు రజనీనా అంటే నువ్వింకా రజనీని మర్చిపోలేదా? కర్మరా నాయనా, ఏదో ఫ్లోలో వచ్చింది, ఆ మాత్రం దానికి మర్చిపోలేదా అంటావా? నీతో చాలా కష్టం సిరి అన్నాడు. కష్టమైనా నష్టమైనా సరే నేను నీ పెళ్ళాన్ని, నువ్వే నా మొగుడివి. నేను నచ్చినా నచ్చకపోయినా సరే నువ్వు నన్ను భరించాలి, తప్పదు. లేదంటే ఊరి జనం ముందు ఇద్దరమే కాదు అక్క బావ అత్తమ్మ అందరూ నవ్వులు పాలవుతారు. వాళ్ళ కోసమే కదా నీకు నాకు ఇష్టం లేకపోయినా బంధంలో అడుగు పెట్టాం, జీవితాంతం కలిసి ఉండాలి. ఒకవేళ నీకు ఆ ఫీలింగ్స్ ఎక్కువైతే బయటే చూసుకో, సరేనా? ప్రతి మాట ఒత్తి పలుకుతూ అన్న సిరి మాటలకి రేవంత్ కోపంగా చూసి ఆమె భుజాల్ని పట్టుకుని, ఏయ్ ఏమన్నావు, నాకు ఆ ఫీలింగ్స్ వస్తే నేను బయట అంటే నీ ఉద్దేశం అంటూ కల్లరి చేశాడు. హా, నువ్వనుకున్నదే నిక్కచ్చిగా అంది. ఆ మాటకి అతని రక్తం మరిగిపోయింది. కొట్టడానికి చెయ్యెత్తాడు. సిరి వెంటనే ఆ చేతిని పట్టుకుని, మాట అన్నానో లేదు అంత కోపం వచ్చింది ఆ అమ్మాయిని, అందులోనూ మా కుటుంబం ఎలాంటిదో తెలిసిన నువ్వే నైట్ అలా మాట్లాడితే నాకెంత కోపం రావాలి, చెంప చెల్లుమనేలా అడిగింది. మాట్లాడలేదు రేవంత్. ఇంకెప్పుడు నాతో అలా మాట్లాడకు బావా, నాకు అలాంటి మాటలు నచ్చవు. ఇంట్లో నేను సరిగా లేకపోయినా పని చేయకపోయినా నీకు నచ్చని పని చేసినా కొట్టు తిట్టు పడతాను, అంతేకాని రజనీ చేసిన పని తలుచుకుంటూ నన్ను కూడా ఆ దృష్టితో చూడకు, నాకు నచ్చదు అని అతనికి దూరం జరిగి బయటకొచ్చింది. అరే సిరి, నువ్వు ఎప్పుడు లేచావు? వంట టిఫిన్ ఇవన్నీ నువ్వే చేసేసావా? వసంతి ఇచ్చిన కాఫీ సిప్ చేస్తూ అడిగింది రంగమ్మ. ఎప్పట్లానే లేచానత్తమ్మ, మీరు కాఫీ తాగిరండి, టిఫిన్ పెడతాను అంది నవ్వుతూ. నేను అప్పుడే తిననురా, నువ్వు రేవంత్ తినండి ముందు. మేమిద్దరం తినడం ఏంటత్తమ్మా, అందరం కలిసే తిందాం. ఈలోపు మీరు స్నానం చేసారండి, చిన్న బావకి పెద్ద బావకి లంచ్ బాక్సులు ఇస్తాను అని కిచెన్ రూమ్కి వెళ్ళింది. రంగమ్మ మరచిపోయింది. వసంతి చెల్లి కదా, అలా ఉండకపోతే ఎలా ఉంటుంది అనుకుని కాఫీ తాగి స్నానానికి వెళ్ళింది.
సిరి మాటలు విని నవ్వుతూనే లోపలికొచ్చాడు వసంత్. వసంతి బెడ్ సర్దడం చూసి, ఏంటి మీ చెల్లి వచ్చాక తమరికి ఖాళీ దొరికినట్టుందే నవ్వుతూ అన్నాడు. అలాంటిదేమీ లేదండి, నేను ఎంత చెప్పినా వినకుండా ఈరోజు పనంతా అదే చేసింది, మీ పని బట్టలు తీనా అంటూ వసంత్ దగ్గరకు వచ్చింది. ఏంటి కొత్తగా అడుగుతున్నావు, తీయాలో లేదో తెలీదా శ్రీమతి గారు అంటూ వసంతి మెడ చుట్టూ చేతులు వేశాడు. ఇప్పుడు అలాంటివేమీ కుదరదు, బుద్ధిగా బయటికి రండి, టిఫిన్ చేద్దాం బెదిరిస్తూ అంది. కనీసం ముద్దు కూడా నిన్ను అడిగి పెట్టుకోవాలా? మెడ దగ్గరున్న తన చేతిని నడుం వరకు తెచ్చి గట్టిగా పట్టుకున్నాడు. ప్రేమగా వసంత్ కళ్ళలోకి చూసి అతన్ని అతుక్కొని మెడ చుట్టూ చేతులు వేసి కనురెప్పలు వాల్చింది. ఛాన్స్ మిస్ చేయకుండా తన భార్య పెదవుల్ని అందుకున్నాడు. 1, 2, 3, 4 నిమిషాల పాటు ఆమె పెదవుల్లో దాగి ఉన్న మధురాన్ని రుచి చూసి మెల్లగా వసుని వదిలాడు. ఏయ్ బానే ఉన్నావా? ఆమె చెంపపై చేయి వేసి అడిగాడు. అంటూ అతని ఎదపై తలని వాల్చింది. ఏమన్నా చెప్పాలా? ఆమె వెన్ను నిమురుతూ అడిగాడు. సాయంత్రం నాకు ఫ్రై బిర్యానీ తీసుకొని రండి, ఏంటో నాకు మొన్నటి నుంచి ఫ్రైడ్ రైస్ తినాలని ఉంది. బయట ఫుడ్ పడదు కదా వసు బుగ్గను ముద్దాడుతూ అన్నాడు. పడదు, కానీ అప్పుడప్పుడు పర్వాలేదు, పదండి టిఫిన్ వడ్డిస్తాను అని ఇద్దరూ బయటకొచ్చారు. రేవంత్ రంగమ్మ కూడా రావడంతో సిరి టిఫిన్ బాక్స్ బయట తెచ్చి అన్నీ సిద్ధం చేసింది. నువ్వు కూర్చో సిరి, నేను వడ్డిస్తాను అని వసంతి అందరికీ టిఫిన్ వడ్డించింది. సిరి రేవంత్ పక్కన కూర్చొని అతని ప్లేట్లో చట్నీ వేసింది. మాట్లాడలేదు రేవంత్, సైలెంట్గా టిఫిన్ చేశాడు. ఇంకో ఇడ్లీ వేయినా బావా? వద్దు అని టిఫిన్ చేసి తన రూమ్కి వెళ్ళాడు. సిరి టిఫిన్ చేసి రేవంత్ లంచ్ బాక్స్ తీసుకుని అతని రూమ్కి వచ్చింది. బీరువాలో పెట్టిన ఫైల్ తీసుకుని చేతి పట్టుకి 1000 రూపాయలు తీసుకుని బండి తాళం తీసుకున్నాడు. బావా లంచ్ బాక్స్ తీసుకో, టైంకి తిను, సాయంత్రం తొందరగా ఇంటికొచ్చేయ్ అని అతని చేతికి లంచ్ బాక్స్ ఇచ్చింది. ఏమీ జరగనట్టే ప్రవర్తిస్తున్న సిరిని చూడగానే ఆశ్చర్యం వేసింది రేవంత్కి. ఏంటి బావా అలా చూస్తున్నావు నవ్వుతూ అడిగింది. ఏం లేదు, నాకు టైం అవుతుంది, వెళ్తాను అన్నాడు. బావా అంటూ అతన్ని హత్తుకుంది. షాక్ అయ్యాడు రేవంత్. తొందరగా టైంకి వచ్చే సరేనా, బాయ్, ఏదో బావని కదా అని హత్తుకున్నాను, నువ్వు కోపడకు అని దూరం జరిగి ఎదురొచ్చింది. ఆమె చేసిన పని రేవంత్కి కొత్తగా అనిపించింది. జాగ్రత్త బావా, తొందరగా వచ్చేయ్. మాట్లాడలేదు రేవంత్. లంచ్ బాక్స్ తీసుకుని హాల్లో ఉన్న రంగమ్మకి వసంతికి వెళ్తున్నానని మాట చెప్పి స్కూల్కి వెళ్ళాడు. రేవంత్ వెళ్ళగానే బయటకు వచ్చింది సిరి. సిరి, ఏంటక్కా కాఫీ ఇవ్వనా? వద్దక్కా, ఇప్పుడే కదా టిఫిన్ చేశాను, నువ్వు మిషన్ కుట్టుకో, ఈలోపు నేను ఇల్లు సర్దుతాను అంది. సిరి, ఏంటత్తమ్మా నువ్వు కూడా మిషన్ కుడతావు కదా? కుడతానత్తమ్మా. అయితే నీకు కూడా మిషన్ కొంటాను, ఖాళీగా ఉంటే ఏమీ తోచదు కదా, మిషన్ కుడదు, ఏమంటావు? సరే అత్తమ్మ, మీ ఇష్టం అని కిచెన్ రూమ్కి వెళ్ళి గిన్నెలు కడిగి మిషన్లో బట్టలు వేసి హాల్లో కూర్చుంది. చీరలు డ్రెస్సుల కోసం ఊర్లో వాళ్ళు వస్తే వసంతిని మిషన్ కుట్టమని చెప్పి తను బట్టలు సేల్ చేసింది.
ఉన్న 2 రోజులు రజనీతో హ్యాపీగా టైం స్పెండ్ చేశాడు. సండే రావడంతో శృతిని కలవాలని పొద్దున్నే లేచి రెడీ అయ్యాడు. ఎక్కడికి వెళ్తున్నావు రాజ్ అంది. అది పని మీద బయటికి వెళ్తున్నాను. అవునా, ఏం పని? అదే నువ్వు జాబ్ చేస్తానంటున్నావు కదా, నా ఫ్రెండ్కి చెప్పాను, రమ్మన్నాడు, వెళ్తున్నాను. అవునా, జాబా, ఓకేనా? హా, ఈ ఊరి బ్యాంకులోనే. ఇంతకు ముందు నువ్వు చేసిన బ్యాంకుకి వెళ్ళి మేనేజర్తో మాట్లాడి ఇక్కడ ట్రాన్స్ఫర్ చేయమని రిక్వెస్ట్ చేశాను. ఓకే అయింది. శాలరీ అవి నువ్వే మాట్లాడుకో, రేపటి నుంచి నువ్వు బ్యాంకుకి వెళ్ళిపోవచ్చు, షర్ట్ బటన్ పెట్టుకుంటూ అన్నాడు. అవునా అంటూ పిచ్చ సంతోషంగా రాజుని హత్తుకుని ముద్దు పెట్టింది. ఏంటి నేను ఇంత హెల్ప్ చేస్తే ముద్దిస్తావా? రజనీ మెడ చుట్టూ చేతులు వేసి అడిగాడు. వేషాలు వేకు, ఇప్పటికే నువ్వు చేసిన పనికి చాలా నీరసంగా ఉంది, ఏదైనా ఉంటే రేపు చేసుకుందాం. అయితే మన ఇద్దరం షాపింగ్ ఈవినింగ్ వెళ్దామా? నేను కొన్ని డ్రెస్సులు తీసుకోవాలి. హా సరే, నేను నా ఫ్రెండ్తో మాట్లాడి లంచ్ టైంకి వచ్చేస్తాను, సరేనా? సరే బాయ్ అని రాజు వెళ్ళగానే రజనీ ఆనందం అంతా ఇంత కాదు. ఇంట్లో ఒక్కదాన్నే ఉండాలంటే బోర్ కొడుతుంది, రేపటి నుంచి నేను జాబ్కి వెళ్ళొచ్చు అనుకుని ఆ సంతోషంలో బిర్యానీ, చికెన్ అన్నీ తనకిష్టమైన వంటలు చేసుకుని రెడీ అవి రాజు కోసం వెయిట్ చేస్తూ హాల్లో కూర్చుని ఫోన్ చూసుకుంటుంది. కానీ రజనీకి తెలియదు కదా రాజు ఎక్కడికి వెళ్ళాడు. సాయంత్రం అవడంతో వసంతి స్నాక్స్ చేయడం మొదలుపెట్టింది. సిరి బయట పనులు చేసింది. పొయ్యి వెలిగించి ఎసరు పెట్టింది. చావిడి దగ్గర చాలాసేపు లక్ష్మితో కబుర్లు చెప్పుకుంటున్న రంగమ్మ పాలు తీసుకుని ఇంటికొచ్చింది. సిరి పొయ్యి దగ్గర కూర్చుని పల్లెంలో ఉన్న బియ్యంలో రాళ్ళేరుతోంది. వాకిలంతా నీట్గా కడిగి ముగ్గు వేయడంతో వాకిలంతా కలకల్లాడుతుంది. అక్కకు తగ్గ చెల్లే అనుకుని మురిసిపోయింది. అత్తమ్మ కాఫీ ఇవ్వనా అని బియ్యం గిన్నెలో వేసి మూత పెట్టి రంగమ్మ చేతిలో ఉన్న పాల క్యాన్ తీసుకుని లోపలికొచ్చింది. అక్క. ఏంటి సిరి? అత్తమ్మ వచ్చింది, కాఫీ పెడతానక్క. స్టవ్ ఖాళీ అయిందా అంటే పొయ్యి మీద ఎసరు పెట్టి మరోపక్క బావగారికి చిన్న బావకి స్నానానికి వేడి నీళ్ళు పెట్టాను. కాఫీ ఫ్లాస్క్లో ఉంది సిరి, అంతకంటే ముందు ఇవి అత్తమ్మకివ్వు అని పకోడీ ప్లేట్లో వేసి ఇచ్చింది. సరే అక్క అని రంగమ్మకి పకోడీ ప్లేట్ ఇచ్చి ఎసట్లో బియ్యం వేసి కాయగూరలు కట్ చేసింది. బయట వరండాలో కూర్చొని పకోడీ తింటున్న రంగమ్మ సిరి పనితనమంతా గమనిస్తూనే ఉంది. వసంత్ రావడంతో అక్క బావొచ్చారు, బావా మంచినీళ్ళివ్వనా అంది. నాకు మీ అక్క ఇస్తుందిలే, నువ్వు మా తమ్ముడికివ్వు అన్నాడు వెటకారంగా. నవ్వింది సిరి. వసంత్కి వాటర్ బాటిల్ ఇచ్చింది వసంతి. వసంతి రావడంతో తన అన్నం వార్చి కూర వండింది. ఇంతలో వచ్చాడు రేవంత్. అప్పటికే రంగమ్మ పెరటి వైపుకు వెళ్ళింది. వసంత్ వసంతి రూమ్లో ఉన్నారు. వసంతికి బట్టలు తీస్తూ ఉంది. కాలు కడుక్కుని లోపలికొచ్చాడు రేవంత్. అతను రావటం చూసిన సిరి గబగబా బయటికొచ్చి, బావా ఎప్పుడొచ్చావు, మంచినీళ్ళివ్వనా? ఇవ్వు అన్నాడు నుదుటిన చేత్తో రుద్దుకుంటూ. తలనొప్పిగా ఉందేమో అనుకుని ముందుగా కాఫీ ఇచ్చింది. కప్ తీసుకుని కాఫీ తాగి తన రూమ్కొచ్చి బెడ్ మీద వాలాడు. తలనొప్పి బాగా ఉండడంతో కాసేపు పడుకుందామని కనురెప్పలు వాల్చాడు. పకోడీ ప్లేట్ వాటర్ బాటిల్ పట్టుకుని లోపలికొచ్చిన సిరి రేవంత్ నిద్రపోవడం చూసి, బావా.
ఏంటి సిరి కళ్ళు తెరవకుండానే అన్నాడు. ఏమైంది బావా, తలనొప్పిగా ఉందా అంటూ అతని పక్కన కూర్చుంది. అవును సిరి, చాలా రోజుల తర్వాత స్కూల్కి వెళ్ళాను కదా, ఈరోజు పిల్లల అల్లరి అంతా ఇంత కాదు, దెబ్బకి అక్కడే నాకు తలనొప్పి వచ్చింది అన్నాడు. చిన్న పిల్లలతో అలానే ఉంటుంది బావా, తప్పదు, వాళ్ళని మనమే ప్రేమగా మచ్చిక చేసుకోవాలి అని అతని తల అతని ఒడిలో పెట్టుకుని మర్దన చేసింది. సూటిగా ఆమె కళ్ళల్లోకి చూశాడు రేవంత్. ఏమైంది బావా అలా చూస్తున్నావు? మర్దనా చేస్తూ అడిగింది. ఏం లేదు, మర్దనా చేయమని నేను అడగలేదు కదా, అయినా చేయటానికి కారణం? నువ్వు ఇంటికి రాగానే ముఖం చూశాను బావా, చాలా నీరసంగా కనిపించావు, కూర్చుని తల పట్టుకున్నావు కదా, తలనొప్పని అప్పుడే అనుకున్నాను. ఏ, నేను మర్దన చేయటానికి ఇష్టం లేదా అంది. నా ఉద్దేశం అది కాదు సిరి. మరేంటో అని ఆయిల్ బాటిల్ తీసుకుని ఆయిల్ రాసింది. నా పనులన్నీ నువ్వే చేస్తున్నావు, నేను చిన్న మాట అన్నా చొక్కా కాలర్ పట్టుకుని మరీ నిలదీస్తున్నావు, నువ్వేంటి అన్నది నాకు అర్థం కావడం లేదు అన్నాడు. అర్థం కాకపోవడానికి ఏముంది, నువ్వే కదా అన్నావు బయట మనం భార్యాభర్తలుగా ఉండాలి, నటించాలని, అదే చేస్తున్నాను. ఇంకా రూమ్లో నన్ను ఒక్క మాట అన్నా సరే నేను అస్సలు సహించను, అందుకే పొద్దున్న నీతో గొడవ పడ్డాను అంది. ఏంటో నువ్వు అమాయకురాలివి అనుకున్నాను కానీ చాలా గడుసమ్మాయివే అన్నాడు. నువ్వు అంటే చిన్న కూసివి, మరి ఏమీ తెలియని వెల్లుల్లిపాయవా, నోట్లో వేలు పెట్టినా కొరకవు కదా బావా వెటకారం చేసింది. ఒక లుక్ ఇచ్చాడు. ఎందుకు బావా అలా చూస్తావు, ఉన్నమాటే కదా అన్నాను, నవ్వు ఆపుకుంటూ అంది. ఏంటే నాటకాలా? జాగ్రత్తగా మాట్లాడు బావా, చూడు నీ జుట్టు నా చేతిలో ఉంది, నన్నేమన్నా అన్నావంటే మాత్రం తెలుసు కదా ఏం చేస్తాను, నీ జుట్టు కాస్త బట్టతలవుతుంది, చెయ్యినా? అమ్మ మహాతల్లి, నీకు పుణ్యం ఉంటుంది, అంత పని చేసినా చేస్తావు నువ్వు, ప్లీజ్ ఇంకొక పావు గంట మర్దనా చెయ్యి, చాలా బాగా చేస్తున్నావు అని మెచ్చుకున్నాడు. ఎందుకు బావా మునగ చెట్టు ఎక్కిస్తున్నావు, నేనేమి బట్టతలు చేయనులే. నేను మరి నీకు అసలే కోపం ఎక్కువ, చిన్న మాట అందామన్నా కూడా భయం వేస్తుంది, కోపంలో పీక నొక్కి ఒక పట్టు పడతావేమో అని. రేవంత్ మాటలకి గట్టిగా నవ్వింది సిరి. బయట పెరటి వైపున్న రంగమ్మ కాయగూరలు కోస్తూ వాళ్ళ మాటలు వింటూనే ఉంది. పర్లేదు బావా, నేనంటే ఆ మాత్రం భయం ఉంది నీకు, తల మసాజ్ చేస్తోంది. ఎందుకుండదు అమ్మ బాబోయ్, నీకు మా వదినికి ఎంత తేడా, మా వదిన శాంతమూర్తి అయితే నువ్వు గయ్యాలివి తెలుసా, మాటల్లో నోరు జారాడు అంతే. సిరి కోపంగా చూసింది. ఏంటి నేను గయ్యాలినా? అతని జుట్టు గట్టిగా పట్టుకు బిగిసింది. ప్లీజే నీకు దండం పెడతాను, వదిలే సిరి, తలనొప్పి ఎక్కువ అవుతుంది. అయితే సారీ చెప్పు, లేదంటే మన మధ్యన ఏమీ లేదని ఏమీ జరగలేదని బయటికి వెళ్ళి అందరితో చెప్పేస్తాను అంటూ బ్లాక్మెయిల్ చేసింది. అమ్మ తల్లి సారీ, చెవులు కూడా పట్టుకున్నాను ఓకేనా? ఎక్కడైతే సిరి అన్నంత పని చేస్తుందని. హా అలా రా దారికి, స్నానానికి నీళ్ళు పెడతాను, ఫ్రెష్ అవ్వు బావా అని మంచం దిగుతూ ఉండగా ఆమె ఒంటి మీద ఉన్న చున్నీ రేవంత్ ముఖంపై పడింది. కంగారుగా చూసింది సిరి. ఏయ్ చున్నీ సరిగా వేసుకుని ఏడు, కళ్ళు మూసుకుని అన్నాడు.
జారితే నేనేం చేయను, ఏదో కావాలని పడేసినట్టు మాట్లాడుతున్నావే. నీ అందం చూసి ముసలి వాళ్ళే పడరు, వాంతి చేసుకుంటారు. అలాంటిది నేనేలా చున్నీ పడేస్తాను? చున్నీ తీసుకుంటూ కౌంటర్ వేసింది రేవంత్కి. ఒసేయ్ నిన్ను అంటూ పైకి లేచాడు. సిరి గట్టిగా నవ్వుతూ బయటికి పరుగు తీసింది. ఆగుతావా లేదా? కోపంగా ఆమె వెనకే పరుగు తీశాడు. అమ్మో నువ్వు చంపేస్తావు బావా అని ఇల్లంతా పరుగు తీసింది. వాళ్ళిద్దరి అల్లరికి వసంత్, వసంతి, రంగమ్మ ముగ్గురు లోపలికొచ్చారు. అమ్మో అక్క, మీ మరిదికి చాలా కోపం అనుకుంటాను, జోక్ వేసినా తీసుకోవటం లేదు, చాలా ఉడుకుమోతుడు. నిన్ను అన్నయ్య అడ్డు తప్పుకో, ఈరోజు నువ్వు నా చేతికి దొరక్కపోతే నా పేరు రేవంత్నే కాదే. అవునా, రంగయ్య అని పేరు పెట్టుకుంటావా? మా మామయ్య గారి పేరు అని సిరి అనగానే రంగమ్మ నవ్వింది. అయిపోయావే నువ్వు అని సిరిని ఇంటి చుట్టూ పరుగులు పెట్టించాడు. వాళ్ళిద్దరి మాటలే అల్లరి విన్న రంగమ్మ లోపలికి వెళ్ళింది. పరిగెడుతూ టెర్రస్ పైకొచ్చింది సిరి. క్షణం కూడా ఆలస్యం చేయనట్టు ఆమెను పట్టుకున్నాడు. బ్యాలెన్స్ తప్పి రేవంత్ కింద పడడం, రేవంత్పై సిరి పడడం అంతా క్షణకాలంలో జరిగిపోయింది. ఇద్దరు ఆయాసపడుతూ ఒకరి కళ్ళలో ఒక్కొక్కరు చూసుకున్నారు. సారీ చెప్పు, లేదంటే తెలుసు కదా ఏం చేస్తానో కోపంగా అన్నాడు రేవంత్. సిరి భయంగా చూసింది. రేవంత్కి కోపం ఎక్కువని తనకి తెలుసు. సారీ బావా పైకి లేద్దామని చూసింది. కానీ అప్పటికే అతని రెండు చేతులు సిరి నడుముని పెనవేసున్నాయి. గుడ్ అంటూ సిరి ముఖాన్ని పట్టిన చెమట చూసి ఏమైంది సిరి అంటూ ఆగిపోయాడు. అప్పటికే ఆమె గుండెల్లో ఏదో తెలియని అలజడి. ఆమె ఎదభాగం నేరుగా అతని గుండెలకి తాకింది. నడుము దగ్గరున్న అతని చేయి డ్రెస్ పక్కకి జరగడంతో ఆమె శరీరాన్ని తాకగానే సిరికి ఎక్కలేని కంగారు, భయం మొదలైంది. బావా వదులు, అతి కష్టం మీద వచ్చింది ఆ మాట. వదలను, ఏం చేస్తావు అంటూ ఆమెని మరింత గట్టిగా పట్టుకున్నాడు. అతను చేసిన పనికి సిరి ఏదో తెలియని తన్మయానికి గురైంది. ప్లీజ్ బావా అంటూ అతని ఎదపై తలని వాల్చి కళ్ళు మూసుకుంది భయంతో ఏం చేయాలో తెలియక. 2 నిమిషాల పాటు ఇద్దరూ అలానే ఉండిపోయారు. రేవంత్ తేరుకుని సిరిని చూశాడు. సిరి లే అన్నాడు. అతని మాటికి స్పృహలోకొచ్చి వెంటనే రేవంత్ని వదిలి పైకి లేచింది. నేను స్నానానికి వెళ్తున్నాను, బట్టలు తీ అని రేవంత్ వెళ్ళగానే సిరి ఆ కంగారుతోనే లోపలికొచ్చి రేవంత్ బట్టలు తీసింది. తన గదిలో ఉన్న రంగమ్మ ఆలోచనలన్నీ పక్కన పెట్టి బయటకొచ్చింది. సిరి, వసంతి ఇద్దరు బట్టలు స్టాక్ సర్దనం చూసి, రే వసంత్, రేవంత్ ఇద్దరూ బయటికి రండి, మీతో మాట్లాడాలి అంది. అత్తమ్మ, బావ స్నానానికి వెళ్ళాడు అంది సిరి. అత్తమ్మ ఆయన ఫోన్ మాట్లాడుతున్నారు, ఇప్పుడే పిలుస్తాను అని బయటికెళ్ళింది వసంతి. రేవంత్ ఫ్రెష్ అయి రెడీ అయి బయటకొచ్చాడు. ఈలోపు వసంత్ కూడా రావడంతో రంగమ్మ ఇద్దరిని పిలిచి సోఫాలో కూర్చోమంది. ఏంటమ్మా మమ్మల్ని పిలిచావు కూర్చుంటూ అడిగాడు వసంత్. ఎందుకు పిలిచానో చెబుతాను అమ్మా సిరి, వసంతి మీ ఇద్దరు కూడా రండి. హా అత్తమ్మ అని ఇద్దరు వచ్చారు. రే, ఇప్పటి వరకు మీకంటూ అన్నీ ఉన్నాయి, నేను ఉన్నాను, కానీ ఇకపై మీరిద్దరూ మీ సంసారం ఏదో మీరే చూసుకోవాలి అని రంగమ్మ అనగానే నలుగురు షాక్ అయ్యారు. ఏంటమ్మా నువ్వు మాట్లాడేది? అవును పెద్దోడా, ఈ నిర్ణయం నేను అన్ని విధాలుగా ఆలోచించే తీసుకున్నాను. మీ ఇద్దరికీ పిల్లలు కలుగుతారు, అప్పుడు ఇల్లు ఏం సరిపోతుందిరా? ఎలానో నీ పేరున స్థలం కొన్నాను కదా, అందులో నువ్వు కట్టుకోరా, లేదంటే రేవంత్ నువ్వైనా కట్టుకో.
ఇంకా ఆపమ్మా, ఎప్పుడు లేనిది వాటాలు వేస్తున్నావేంటి? ఇప్పుడు ఇంట్లో అంతా బాగానే ఉంది కదా. అంతగా చోటు చాలకపోతే పైన తమ్ముడికి రెండు రెండు గదులు కట్టిస్తాను, అంతేకాని ఇలా దూరం పెట్టుకో అన్నాడు వసంత్. అవునమ్మా, అన్నయ్య మాటే నా మాట, మేము అసలు విడిపోం. అవునత్తమ్మా అని ఇద్దరు అక్క చెల్లెలు అన్నారు. అబ్బా, నేను చెప్పేది వినండిరా. సరే, ఆ స్థలం అలా వదిలేద్దాం. పైన తమ్ముడికి ఒక ఫ్లోర్ వేయించి తెలిసిన మేస్త్రితో మాట్లాడు, ఈ నెలలోనే ఆ పని చేసేయాలి అని రంగమ్మ అనగాని వసంత్ రేవంత్ ఏం మాట్లాడలేదు. అమ్మా, ఈ నెలలోనే వేయించేయాలా? అవును వసంత్, డబ్బులు ఎంతైనా పర్వాలేదు. అవసరమైతే మీ మామగారు పుట్టినరోజు కానుకగా స్థలం కొన్నారు కదా, అది అమ్మేద్దాం, ఏమంటావు అంటూ వసంత్ వసంతి వైపు చూస్తుంది. తమ్ముడి కంటే ఏది ఎక్కువ కాదమ్మా. అవును అవునత్తమ్మ, వాళ్ళిద్దరికీ మేమే కదా అన్నీ చేయాలి. ఇల్లు కోసం స్థలం అమ్మడానికి నాకైతే అభ్యంతరం లేదు. మా చిన్న కంటే మాకు ఏది ఎక్కువ కాదు అంది వసంతి. వాళ్ళ మాటలకి సిరి ఆశ్చర్యంగా చూసింది. రేవంత్ మనసు చివుక్కుమంది. ఆ రోజున రజనీ మాటలు విని స్థలం కొన్న విషయం తెలిసి మనసులోనే తన అన్నయ్యపై అనుమానం తెచ్చుకున్నాడు. నన్ను క్షమించన్నయ్య అంటూ ఆలస్యం చేయకుండా వసంతిని హత్తుకున్నాడు. అందరూ ఆశ్చర్యపోయారు. అరే ఏమైందిరా? ఏం లేదన్నయ్య, నీకు వదినికి నేనంటే చాలా ఇష్టమని తెలుసు, కానీ నా కోసం అన్నీ వదులుకునే ఇష్టం ఉందని తెలుసుకోలేకపోయాను. ఇప్పుడు తెలుసుకున్నావు కదా. ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వు అవ్వని సిరి అవ్వని మీ అన్నయ్య వదినికి దూరం చేసుకోకండి. పెద్దోడా, ముందు ఇంటి పని కోసం మాట్లాడు అని రంగమ్మ అనగానే వసంత్ రేవంత్ ఇద్దరు కలిసి మేస్త్రి ఇంటికి వెళ్ళారు. వాళ్ళు బయటికి వెళ్ళగానే, అక్క ఏంటి సిరి, ఇప్పుడు ఉన్న పలంగా అత్తమ్మ ఎందుకు పైన ఫ్లోర్ వేసేయమంటుంది? ఇప్పుడు అందరం కలిసే ఉన్నాం కదా అక్క. అత్తమ్మ అలా మాట్లాడిందంటే ఏదో ఒక కారణం ఉంటుంది, నువ్వేం ఆలోచించకు అని వసంతి లోపలికెళ్ళింది. సిరి మాత్రం ఆలోచిస్తూ తన పని తాను చేసుకుంది. అబ్బా వదులు శృతి, రజని ఇప్పటికే చాలాసార్లు కాల్ చేసింది. ఇప్పుడు కానీ నేను ఇంటికి వెళ్ళలేదంటే తన ఎక్కలేని అనుమానం వస్తుంది శృతిని ముద్దాడుతూ అన్నాడు. ఏంటో అసలు వచ్చావు కానీ ఉన్నట్టే లేదు, టైం అప్పుడే అయిపోయిందా అనిపించింది. రాజుని వదిలి తన బట్టలు తీసుకుంది. అయితే ఏం చేయను మరి? ప్లీజ్ రాజ్, ఈ ఒక్క నైట్ ఉండిపోవచ్చు కదా రిక్వెస్ట్ చేసింది. నాకు మాత్రం నీతో ఉండాలని ఉండదా చెప్పు? రజనీ కోసం తెలుసు కదా, తను అసలే తెలివైనది, ఏమాత్రం మన ఇద్దరి విషయం తెలిసిందంటే పోలీస్ కేసు పెట్టి మరీ ఇద్దరికి తాడు తీస్తుంది అన్నాడు. రే ఏంట్రా దానికి నువ్వు భయపడుతున్నావు? తనేమన్నా తక్కువదనుకుంటున్నావా, లేదంటే ప్రతివత అనుకుంటున్నావా? డబ్బు కోసం కట్టుకున్న వాడిని వదిలేసి వచ్చిందంటే చూడు అది ఎంత క్రిమినల్ మైండో. నీకన్నా అందగాడు డబ్బున్నవాడు దొరికితే ఆ రేవంత్కి పెట్టిన సున్నమే నీకు పెడుతుంది, అందులో డౌటే లేదు తెలుసా అంటూ రేవంత్కి డ్రింక్ బాటిల్ ఇచ్చింది. ఏయ్ తన కోసం అలా మాట్లాడకు, నా కోసం ప్రాణమైనా ఇస్తుంది. నిజం చెప్పాలంటే తన జీవితాన్ని నేనే నాశనం చేశాను, లేదంటే తను రేవంత్తో సంతోషంగా ఉండేది తెలుసా.
రే ఆపరా బాబు, వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాను ఆ రజనీ భజనే చేస్తున్నావు. నువ్వు నాతో ఉన్నావన్న సంగతి తెలియగానే లేట్ చేయకుండా ఇంకొకరిని చూసుకుంటుంది. నువ్వు మరీ దాన్ని గుడ్డిగా నమ్మకు. ఇదిగో డబ్బు తీసుకో అని రాజుకి డబ్బు కట్టించింది. నన్ను ఎలా లొంగ తీసుకోవాలో నీకు బాగా తెలుసు అన్నాడు కన్నింగా నవ్వుతూ. ఏం చేయనురా, బాగా అలవాటు చేసేసావు మరి. సరే వెళ్ళు నీ వైఫ్ దగ్గరికి. తన కోపం పోవాలంటే తనకిష్టమైన గోల్డ్ కానీ చీర కానీ పట్టుకుని వెళ్ళు, సరిపోతుంది అంది. Thanks ఏ సలహా ఇచ్చినందుకు, నువ్విచ్చిన డబ్బుతో ఆ పనే చేస్తాను అని రాజ్ అక్కడి నుండి వెళ్ళాడు. ఇంత ఆలస్యమైంది? లోపలికి వస్తున్న రేవంత్ వసంతలను అడిగింది రంగమ్మ. మేస్త్రితో మాట్లాడామమ్మా, వచ్చే వారం పని మొదలు పెడతానన్నారు అని తొందరగా అవ్వాలి కదా అని కాంట్రాక్ట్ ఇచ్చాను. రేపు 50,000 పట్టుకుని వెళ్ళి ఇచ్చేస్తే పని స్టార్ట్ చేస్తారు. సరేరా, ఇద్దరు రండి భోజనం చేద్దాం అని అందరూ చాపపై కూర్చొని నవ్వుతూ కబుర్లు చెప్పుకొని భోజనం చేశారు. వసంతి సిరి ఇద్దరు గిన్నెలు కడిగి స్టవ్ క్లీన్ చేసుకుని పొద్దుట టిఫిన్కి పప్పు నానబెట్టి ఎవరి గదికి వాళ్ళు వచ్చారు. ఏవండి అంటూ వసంత్ పక్కన కూర్చుంది వసంతి. చెప్పు భార్యామణి, ఏంటి సంగతి? అత్తమ్మ సడన్గా పైన ఫ్లోర్ కట్టమంటుంది, ఎందుకండి? నేను అమ్మతో మాట్లాడొస్తాను. వసు సడన్గా ఎందుకు ఇలా మాట్లాడిందో తెలుసుకుంటాను, నువ్వు ఇక్కడే ఉండు అని వసంత్ రంగమ్మ గదికెళ్ళాడు. రంగమ్మ బెడ్ సర్దుకుంటోంది. అమ్మా ఏం చేస్తున్నావు? నేనేం చేస్తానురా, పడుకోవడానికి చోటు వేస్తున్నాను రా, నాన్న కూర్చో అని బెడ్ మీద కూర్చుంది. తల్లి ఒడిలో పడుకున్నాడు వసంత్. ఎన్ని రోజులైందమ్మా ఇలా నీ ఒడిలో పడుకుని? అసలు విషయం చెప్పరా, ఏదన్నా పని ఉంటేనే కానీ నా దగ్గరకు రావు, లేదంటే నా కోడల్ని ఒంటరిగా వదిలేసి ఈ టైంలో ఎందుకు వస్తావు? రంగమ్మ మాటలకి వసంత్కి నవ్వు ఆగలేదు. వాటర్ కోసం అని బయటకు వచ్చిన సిరి వసంత్ నవ్వు విని రంగమ్మ గది దగ్గరకు వచ్చింది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.